వివాహిత మహిళ అథ్లెటిక్స్ లో నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించడం అభినందనీయమని డాక్టర్ సంపత్ కుమార్ అన్నారు తాండూరు పట్టణంలోని ఇంద్ర నగర్ చెందిన నవనీత అనే మహిళ ఇటీవల జరిగిన జాతీయ పోటీలలో లాంగ్ జంప్ లో గోల్డ్ మెడల్ సాధించింది విషయం తెలుసుకున్న బీబీజీ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ సంపత్ కుమార్ నవనీతను ఘనంగా సన్మానించి అభినందించారు అన్ని బాధ్యతలు కలిగి ఉన్న వివాహిత మహిళ గోల్డ్ మెడల్ సాధించడం అభినందనీయమన్నారు బీవీజీ ఫౌండేషన్ ద్వారా ఆమెకు సహాయ సహకారాలు అందిస్తామని రాబోయే రోజుల్లో జరిగే పోటీలకు కూడా ప్రోత్సహిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు మహిళలు తదితరులు మరియు మన ఎన్నడాగా తోటి స్నేహితులు మా అక్కలు చెల్లెలు అందరూ నాకు ఈరోజు పది నందరూ చాలా చాలా నేను కృతజ్ఞత తెలుపుతున్నాము ముందుగా మన ఈరోజు ఈ చీఫ్ గెస్ట్గా వచ్చిన మన సంపత్సర్ గురించి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను ఈ ఇవాళ ఈ కార్యక్రమానికి సంపత్ సార్ తన అమూల్యమైన అనే కేటాయించి ఇవాళ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది అలా సంపత్ సార్ ప్రకటన చెప్పాలంటే చాలా ఉన్నది అంటే చెప్పలేను పొద్దు అయిపోతుంది ఎందుకంటే ఒక డాక్టర్గా ఒక మానవ సేవులు సేవకుడిగా తను అతను ఒక మనకు చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు నిజంగా మానవ ఇప్పుడు ఒక హుమెన్ బాడీ ఉన్నారంటే దాంట్లో శరీరంలో రక్తం చాలా అవసరం ఇప్పటికీ చెప్పాలంటే డాక్టర్ సప్పా సార్ గారు వన్ ఫిఫ్టీ టు వన్ సిక్స్టీ టైమ్స్ మన బ్లడ్ చేశారు మన మనకు చాటి గారు ఇండియన్ రికార్డులో మన వన్ సిక్స్టీ టైమ్స్ మన డాక్టర్ సపా సార్ కుమార్ గారు బ్లడ్ డొనేట్ చేశారు మామూలుగా మనకు ఒక వన్ టూ టైమ్స్ త్రీ టైమ్స్ మనకు బ్లడ్ డొనేట్ చేయాలంటే మనం చాలా ఆలోచిస్తాం ఎందుకంటే బ్లడ్ ఇస్ వెరీ స్పీషియస్ బ్లడ్ మనకు చాలా ముఖ్యమైనది మేము ఇవ్వలేమని చెప్పి ఆలోచిస్తాం కానీ ఒక డాక్టర్గా ఒక మానవ ఇల్ల తెలిసిన ఒక డాక్టర్గా మరి ఒక మానవ సేవకుడిగా డాక్టర్ ఈరోజు చాలామంది ఒక ఎవరైతే రక్త రక్తం లేనివాళ్ళు బ్లడ్ లేని వాళ్ళు ఎవరో బాధపడుతున్నారో వాళ్ళకు బ్లడ్ ఇచ్చి వాళ్ళ లైఫ్ని సేవ్ చేస్తున్నారు చాలా చిన్న కృతజ్ఞతలు మన సప్పల్సార్ గారికి మీ సేవలు చాలా అభినందనలు ఇంకోటి సప్పల్సార్ గారు మన హాస్పిటల్లో సేవలు అందిస్తున్నారు కాక మరియు ఊర్లో వెళ్తే ఎవరైతే డెత్ అయితే వాళ్ళ కోసము ఆర్థిక సహాయం అందిస్తున్నారు చాలా సహాయాలు అందిస్తున్నారు నేను భగవంతుడు కోరుకుంటున్నా ఒకటి సార్ మీరు వందేళ్ళు సుఖంగా సేవ ఉండాలని ఎందుకంటే మీ సేవలు చాలా అభినందనలు ఇంకోటి ఈరోజు ఈ కార్యక్రమానికి మనం రావడం జరిగేది మన అక్క తాండూరులో తాండూరులో పుట్టి ఉందానగర్ వార్డ్ నెంబర్ ఐదులో పుట్టి అంటే మనకు తాండూరు నుంచి వెళ్ళి ఒక పేరు కాంచేది అంటే చిన్న పేదరికం నుంచి వెళ్ళి ఈ అక్క వాళ్ళు ఎదిగారు చిన్న స్థాయి నుంచి పెద్ద పిల్ల స్థాయిలో ఎదగాలంటే ఎన్నో కష్టాల నుంచో మనం బాధ పడుకుంటుండాలి ఎందుకంటే ఒక డబ్బు ఉన్నవాడు ఎదుర్లు చేయచ్చు డబ్బు లేని వాడికి ఆ బాధలు తెలుసు మనకి డబ్బులు లేని ఉన్నవాడు చాలా కష్టపడతాడు చదువు విషయంలో కానీ ఆ స్పోర్ట్స్ విషయంలో కానీ ఏ విషయంలో సరే డబ్బు మాత్రం మనిషికి చాలా అవసరమైనది కానీ అక్క దగ్గర డబ్బు లేకపోయినా సరే గుండె లేకముండే ఆ ఆత్మవిశ్వాసంతో అక్క ఈరోజు ఆ పట్టుదలతో ఈరోజు సాధించింది నేను అదే అట్లా మా యూత్తో అంటే నా వయసు ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అదే అంటున్నా డబ్బు లేకపోయినా పర్వాలే గుండెలో ఆత్మవిశ్వాసం ఉండాలా ఒక పట్టుదల ఉండాలా మేము చేయగలుగుతాం ఎస్ వీ క్యాన్ డూ ఇట్ ఐ విల్ డూ ఇట్ అని చెప్పాలి అంటే ఈరోజు అక్క చూడండి ఒక మ్యారేజ్ అయ్యి చిన్న పిల్లలు పిల్లలు ఉండి పిల్లలకు పోషించకుండా అక్కడ పిల్లలు పోషిస్తూ స్కూల్లో జరిపిస్తూ అంటే మామూలు విషయం కావాలి చెప్తున్నా కదా అంటే మనిషి ఒక పని చేస్తేనే చాలా బిజీగా ఉంటాడు అక్క చదువుకుంటూ తనకు ప్రాక్టీస్ చేసుకుంటూ పిల్లలు పోషిస్తూ హస్బెండ్ చూస్తూ అత్త చూసుకుంటూ ఒక ఫ్యామిలీని తీసుకువెళ్తూ ఈరోజు తన డ్రీమ్స్ సాకారం చేసేది ఒక మండల్ లెవెల్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ దాకా డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్ దాకా స్టేట్ లెవెల్ నుంచి మొత్తం నేషనల్ లెవెల్ దాకా ఈరోజు వెళ్ళిన ఈరోజు ఒక గోల్డ్ మెడల్ సాధించింది చాలా చాలా అభినందన అక్క మీకు చెప్తాను కదా అక్క మీతో నేనున్నాను మీ నేనున్నాను మన అన్న ఉన్నారు మన ఈ గారు అంత వాసులు ఉన్నారు వాళ్ళ తాడు ప్రజలు అంతా ఉన్నారు మన గారు ఉన్నారు మీకు ఏమన్నా ఆర్థిక సాయం కానీ మీరు ఇంటర్నేషనల్ సాధనని ఇంటర్నేషనల్స్ కోసం నేను మా కిలో డాక్టర్ సార్ గారు మన ఇంద్రనగర్లో ఉన్న ప్రతి ఒక్క అక్క చిల్లలు అందరూ మీతో ఉన్నారు తాను ప్రజలు మీతో ఉన్నారు అక్క నేను చెప్పి ఒకటే ఆశ నాకు మీరు ఇంటర్నేషనల్స్ ఆడాలి ఇంటర్నేషనల్స్ కూడా మీరు గోల్డ్ మెడల్ కొట్టాలన్న ఒకటే ఆశ అక్క చాలా చాలా థ్యాంక్ యూ అక్క మీరు గోల్డ్ మెడల్ తెచ్చినందుకు మా మా భారతదేశం పేరు ఒక ఉన్నత స్థాయికి తెచ్చినందుకు ఇంకోటి ఏమంటే హై జంప్లో ఇంత కృషితో చాలా కష్టపడి నాలుగో రాత్రికి లేచి గ్రౌండ్కి వెళ్తాను చెప్పారు ఇప్పట్లో మనం ఒక ఆడది ఉండి ఆడదికి ఒక ఫ్రీడమ్ ఉండదు ఉమెన్ ఎంపవర్మెంట్ చేయాలంటే మనం ఏం చేయాలి లేడీస్కి మనం మోటివేట్ చేయాలి ఎలా మోటివేట్ చేయాలంటే మీరు చేయగలుగుతారు మీ వల్ల అవుతుంది అని చెప్పేస్తే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు మన ఉదాహరణ లేడీస్కి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు సునీత విలియమ్స్ ఆస్ట్రోనైట్ కల్పన చావ్లా ఉంది మనకు ప్రతిమా పార్టీలు ఉంది ప్రెసిడెంట్ అయ్యారు ఏమైనా అవచ్చు అంటే ఒక లేడీస్ని మనం తక్కువ అంచనా తీసుకురాదు లేడీస్ని మనం ప్రోత్సహిస్తూ మోటివేట్ చేస్తూ వాళ్ళను ముందు పరిస్థితి తీసుకోవాలా ఎందుకంటే లేడీస్ తలుచుకుంటే ఏదైనా చేయవచ్చు ఈరోజు మన నవీనదక్క చేసి చూపించింది గోల్డ్ మెడల్ సాధించింది ఏ ఒక అబ్బాయి చేయలేకపోయాడు ముప్పై ఐదు వయసులో అక్క ఈరోజు గోల్డ్ మెడల్ సాధించింది అక్క చాలా చాలా కృతజ్ఞతలు మీకు థ్యాంక్ యూ నాకు ఏవైతే ఈ అమూల్యమైన అవకాశం ఇచ్చారో నేను చాలా మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్తున్నాను ఇంకోటి మన అఖిలన్న అఖిలన్న చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఎందుకంటే ఒక మీరు ఒక ఇంది ఇంధ నగరం నాకు చాలా సార్లు నేను చెప్పాను నేను రాజా ప్రజలు నాకు తెలియని లేకుంటుంది నేను నా దగ్గర రాని వాళ్ళు లేకుంటారు రాజు అంత మాత్రం లేకుండా ఇప్పుడు ఇక్కడ అవినీతి విషయానికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆమె కృషి అభినందనీయం ఏజ్ ఆఫ్ థర్టీ ఫైవ్లో కూడా ఆమె ఒక స్కూల్ గోయింగ్ అమ్మాయిలాగా కనిపిస్తుంది అంటే దానికి ఎంత కృషిపడిందో వాళ్ళ ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేసిందో ఎందుకంటే ఇవాళ రేపు నుంచి స్కూల్ ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళే వరకు మనకి ఎటువంటి పరిస్థితి తెలియని పరిస్థితి అటువంటి ఆడపిల్ల మొత్తం నేషనల్ లెవెల్లో ఒక మంచి స్థాయిలో వచ్చి ఒక గోల్డ్ గోల్డ్ మెడల్ సాధించినందుకు హైజెంప్లో ఆమెకు హండ్రెడ్ పర్సెంట్ ఆమె నుంచి చెప్తున్నాను అలాగే ముందు కూడా మీరు ఏదైనా కార్యక్రమాలు తీసుకుంటే దాంట్లో ఇప్పుడు ఇంటర్నేషనల్ జంప్ అక్కడ ఇంటర్నేషనల్ జరుగుతుంటున్నారు దానికి కూడా నా వద్ద సాయ సహకారం అందరినీ అనుకూలత ఆల్రెడీ లాస్ట్ టైం నుంచి చాలాసార్లు నాకు క్రికెట్లోనే పిలుస్తారు క్రికెట్ దాని దాంట్లో పిలుస్తారు నేను క్రికెట్ వర్నని అక్కడ కూడా నేను చెప్పిన క్రికెట్ అకాడమీలో మీకు తీసుకుంటే కొన్ని స్పాన్సర్ చేస్తానని చెప్పాను ఇప్పుడు నాకు నావని అవకాశం దొరికింది మీకు నేను వెంటనే చూడడానికి నేను స్పాన్సర్ చేయడానికి నేను దీని దానికి నేను ముందుంటాను మీరు క్వాలిఫై కండి దానికి తర్వాత నేను నేను తీసుకునే బాధ్యత నేను తీసుకుంటాను అలాగే తాండూరు పేరు ప్రఖ్యాతులు ఇందిరానగర్ కాంజాపూర్ పేరు ప్రఖ్యాతులను మీరు ప్రపంచం గురించి తెలియజేస్తుందని ఆశిస్తున్నాను అలాగే ఇటువంటి అవకాశం ఇచ్చిన మీ ఇంద్రాయ ప్రజలకి ఎస్పెషల్లీ మా అట్ల బాబాకు చాలా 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 కృతజ్ఞతలు మీకు అందరికీ మన భరోసా ధన్యవాదాలు